శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. కొబ్బరికాయ కొట్టకుండా సామాన్యంగా పూజ అనేది ఉండదు కదా. ఒక్క ముక్క కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటే ఎన్ని ప్రసాదాలకైనా సరిపెట్టంతే కదా. అలాగే దక్షిణ భారతదేశంలో వెనకాల పీచు ఉంచే కొబ్బరికాయ కొట్టాలి కానీ పీచు తీసి కొట్టకూడదు అని కూడా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు. కొబ్బరికాయ కూడా చూస్తే 3 కళ్ళతో విచిత్రంగా ఉంటుంది. ఏమిటండి ఇవన్నీ అంటే దాని వెనకాల ఒక అద్భుతమైన ఆఖ్యానం ఉంది. అది గణేష పురాణంలో కథ ఉంది. ఏమిటంటే త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు పరమేశ్వరుడు ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళని చంపలేకపోయాడు. వాళ్ళు ముగ్గురు ఒక వరుసలోకి రావట్లే. అప్పుడు బ్రహ్మగారు, స్వామి గణపతిని పూజించకుండా ఎంత బృహత్కార్యాన్ని ప్రారంభించావు, నీకేనా నాకేనా ఎవ్వరికైనా ఆది పూజ స్వామికే కదా అంటే, అప్పుడు పరమేశ్వరుడు అవును కదా అని చెప్పి గణపతిని పూజించటానికి ఒక మండపాన్ని సిద్ధం చేసి మూర్తిని పెట్టబోతూ ఉంటే సాక్షాత్ గణపతి వచ్చి వాళ్ళ నాన్నగారి దగ్గర కూర్చున్నాడు. సరే, ఆయన పూజించి అంతా అయ్యాక నైవేద్యం సమర్పిస్తే గణపతి స్వీకరించలే. ఏది ఇచ్చినా వద్దన్నాడు. చివరికి పార్వతీదేవి వచ్చి, ఓహో నా బిడ్డకి మోదకాలంటే ఇష్టం కదా అని తన సంకల్ప శక్తి చేత మోదకాల్ని సృష్టించినా సరే అవి కూడా గణపతి తినలేడు. అప్పుడు ఈశ్వరుడు అసహనంతో ఏం కావాలి నాయనా నీకు అంటే నీ తలపండు సమర్పించు అన్నాడు. తండ్రి శిరస్సు కోరడం ఏమిటి? అప్పుడు ఈశ్వరుడు ఇందులో ఏదో మర్మం ఉంది అని ధ్యానంలో అంతర్ముఖుడయ్యి దోసిలు ఇలా పట్టేసరికి ఆయన శిరస్సు నుంచి ఒక నున్నగా గుండ్రంగా ఉన్న పదార్థం వచ్చి ఆయన చేతుల్లో పడింది. పరమేశ్వరుడికి 3 కళ్ళు కదా. మనం వందే సూర్య శశాంకవహ్ని నయనం వందే ముకుంద ప్రియం అని పూజిస్తాము. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అయిన కళ్ళు కదా. అవి 3 కూడా పదార్థం పైన 3 కళ్ళ కింద ఏర్పడ్డాయి. లక్ష్మీనారాయణుల శక్తి అందులోకి ప్రవేశించి స్థాపితమైంది. శివుడి తలపైనున్న గంగమ్మ జలరూపంలో అందులోకి ప్రవేశించింది. పార్వతీదేవి శాకంబరీదేవి స్వరూపంలో తెల్లగా తినే పదార్థంగా మారి అందులోకి ప్రవేశించింది. అప్పుడు అది సమర్పిస్తే గణపతి ప్రీతిగా తిన్నాడు. తిని ఆయన ఏం వరం ఇచ్చాడంటే ఇక నుంచి దీన్ని శ్రీఫలం అని పిలుస్తారు, ఎందుకంటే లక్ష్మీనారాయణులు కూడా ప్రవేశించారు కదా, ఇది లేనిదే ఏ పూజ సంపూర్ణం కాదు అని స్వామి వరం ఇచ్చాడు. అది అందుకని కొబ్బరికాయకి అంత విశిష్టత. ఇంతకీ పీచు తీయొద్దు అని ఎందుకంటారు అంటే, చూడండి మొత్తం పీచంతా తీసేశారు అనుకోండి, ఏ తోక కూడా లేకుండా, అప్పుడు ఆ గుండ్రటి ఆకారం శివలింగంలాగా 3 కళ్ళు కనిపిస్తే గబుక్కున కొట్లేం, బాధ అనిపిస్తుంది. అందుకనే వెనకాల పీచు కొంచెమైనా ఉంచి కొట్టి ఆ తరువాత పీచు తీసేయమంటారు. ఇది మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సాంప్రదాయం. కానీ నేను ఉత్తర భారతదేశంలో చూస్తే మాత్రం అలా కదా, వాళ్ళు అది కూడా తీసేసేప్పుడు కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. ఎందుకో మన పెద్దలు చెప్పారు కదా, మనం చేద్దాం. శ్రీమాత్రే నమః.